Welcome to New T V Telugu. ముఖ్యమంత్రి పదవి పోయాక వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. ఇప్పటికే పార్టీలోని పలు సమస్యలతో సతమతమవుతున్న అధినేతకు తాజాగా మరో బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే పార్టీకి సిట్టింగులు, కీలక నేతలు గుడ్ బై చెబుతున్నారని సతమతమవుతుండగా అధినేతకు తాజాగా మరో ఊహించని జలక్ తగిలింది. వైఎస్ జగన్ పాస్పోర్ట్ రద్దయింది. దీంతో ఆయనకు పాస్పోర్ట్ కష్టాలు వచ్చిపడ్డాయి.
ముఖ్యమంత్రి పదవి పోవడంతో జగన్ డిప్లొమాట్ పాస్పోర్ట్ను రద్దు చేస్తున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు. దీంతో చేసేదేమీ లేక జనరల్ పాస్పోర్ట్ కోసం ఆయన దరఖాస్తు చేసుకున్నారు. ఐదు సంవత్సరాలు జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని హైదరాబాద్ సీబీఐ కోర్టు ఆదేశించడం జరిగింది. ఈ వ్యవహారంపై విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో మాజీ సీఎం పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై విచారించిన కోర్టు కేవలం ఒక సంవత్సరానికి పాస్పోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. అయితే తనకు ఐదు సంవత్సరాలకు పాస్పోర్ట్ ఇవ్వాలని హైకోర్టులో వైఎస్ జగన్ ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్పై విచారణ సోమవారానికి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం వాయిదా వేసింది. దీంతో లండన్ ప్రయాణంను వైఎస్ జగన్ వాయిదా వేసుకున్నారు.